అందరికీ నమస్కారం. మనతో పాటు ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టిపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, దీపావళి లోపు భారీగా గ్రహ మార్పులు అయితే జరగబోతున్నాయి. మరి ఏ గ్రహాలు మారబోతున్నాయి, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు, అలాగే దీని ఇంపాక్ట్ అనేది ద్వాదశ రాశుల మీద ఎలా ఉండబోతుంది? ఈ ఇంపాక్ట్ అనేది ఓన్లీ మన మనుషుల మీదనా, రాష్ట్రాల మీద, దేశాల మీద కూడా ఉండబోతుందా?
ఖచ్చితంగా మణికంఠ గారు, ఇప్పటివరకు మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాండి.
అయితే నవంబర్ మాసం, ఇప్పుడు అక్టోబర్ మాసం, నవంబర్ మాసాల్లో మీలో మార్పు వస్తుంది
ఓకే, దీని ఇంపాక్ట్ అంటారా?
అంతేగా మరి. అయితే ద్వాదశ రాశుల వారికి ఎట్లా ఉందంటే, కామన్గా ఏంటంటే గ్రహారీత్యా గ్రహాలు అనేది కామన్గా మారుతూ ఉంటాయి. మనం అనేది హెల్త్ బాగాలేకపోతే మన పని మనం చేసుకోలేం, కానీ గ్రహాలు అలా కాదనమాట. వాటి పని అవి చేసుకుంటూ వాటికి పా పరిగణన స్థానాలు, వాటికి పరిగణించినటువంటి సమయాలకి అవి ఖచ్చితంగా చేంజ్ అవుతూనే ఉంటాయి. మన గడియారంలో ముళ్ళులాగానే అవి మారుతూనే ఉంటాయి. వాటి ప్రభావితం మన మీద ఉంటుందని లేదు అనేది కాదు. అలానే మనకి ఎట్లా ఉంటుందంటే ప్రతిసారి ఎలా అయితే మారుతాయో అలానే మారుతున్నాయి. కాకపోతే ఈసారి ఏంటంటే రెండు గ్రహాలు ఒకేసారి మారడం వలన కొంతమేర కూటమి ఏర్పడటం వలన అందరి రాసుల్లోనూ, అందులోనూ ముఖ్యంగా ఏంటంటే పోయిన మాసంలోనే మనకి ఈ మాసంలో కూడా పోయిన మాసంలోనే కావాలి రెండు గ్రహణాలు వచ్చాయి. చంద్రగ్రహణం ఒకటి, సూర్యగ్రహణం ఒకటి వచ్చిందనమాట. ఈ ఛాయాగ్రహాల వల్ల చంద్రగ్రహణం, సూర్యగ్రహణం సంభవించడం, అదే తర్వాత వెంటనే మళ్ళీ ఒక ముప్పై రోజుల పరిధిలోనే మనకి గ్రహాలు కూటమిగా మారటం అనేది జరుగుతుంది. కాబట్టి ద్వాదశ రాశుల మీద ఈ ప్రభావితం అనేది ఖచ్చితంగా కనిపిస్తుందని మనం చెప్పొచ్చు అనమాట. అలానే ఏ రాశి వారికి ఎలా ఉందో కూడా మనం చూడవచ్చు. అలానే మీరు అడిగారు దేశాలకు కూడా ఉంటుందా అని. ఇప్పుడు మనం చూసినట్టయితే కరెంట్ న్యూసెస్ మీరు చూస్తూనే ఉన్నారు. ఏ ఏ దేశాల్లో యుద్ధాలు జరుగుతున్నాయి, అసలు ఏ ఏ దేశాలు ఎలా ఉన్నాయి అనేది మీరు గమనించినట్టయితే కనుక ఈ ప్రభావితం కూడా ఈ గ్రహణాల రీత్యా, ఈ గ్రహాల రీత్యా కూడా ఉంటుందా అని మీరు అనుకోవచ్చు. ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు గల్ఫ్ కంట్రీస్లోనే ఎందుకు గొడవలు అవుతున్నాయి? ఇప్పుడు ఇరాన్లోనూ యుద్ధం జరుగుతుంది. నెక్స్ట్ కొరియాలో ఇప్పుడు స్టార్ట్ అవబోతుంది. ఉత్తర కొరియా, దక్షిణ కొరియాలో రెండు యుద్ధాలు జరగబోతున్నాయి. మొన్న మనకి ఇప్పుడు కూడా ఇంకా తగ్గలేదు. మనకి కొన్ని దేశాల్లో బంగ్లాదేశ్ మొన్న మీరు చూస్తూనే ఉన్నారు. రేపు ఇంకా చైనాలో కూడా చూస్తారు. ఇంకా ఇంకా రానున్న కాలంలో ఇంకా యుద్ధాలు ఎక్కువ అయ్యేటువంటి చాయిసెస్ కనిపిస్తా ఉన్నాయి. ఈ గ్రహరీత్యా ప్రభావితం అనేది చాలా బాగా కనిపిస్తా ఉంది. ఈ గ్రహాల పరిగణించడం వలన, ఈ యొక్క గ్రహాల స్థితిగతుల వలన ఈ దేశానికి ఉండేటువంటి రాజు ఎవరైతే ఉన్నారో, ఇక్కడనే కాదండి ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి రాజులు ఎవరైతే అక్కడ మినిస్ట్రీస్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి పదవులు స్వీకరించినటువంటి ప్రెసిడెంట్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకి చాలా హాని కలిగేటువంటి రోజులుగా పరిగణిస్తారండి. ఇవన్నీ ఈ గ్రహరీత్యా కూడా ఇంత ప్రాబ్లం ఉంటుందో అనుకోవచ్చు. ఏ ఇంత ప్రాబ్లం లేకపోతే కృష్ణుడు ఎలా చనిపోయాడు, రాముడు ఎలా కాలం చేశారు? ఆ రోజుల్లో చాలా మంది కూడా కాలం చేసింది ఎలా అంటే గ్రహాల రీత్యానే వాళ్ళు యుద్ధాలు చేసుకుంటారు, గ్రహాల రీత్యానే వాళ్ళు ఇచ్చేసుకుంటారు అనమాట. ఈ గ్రహం ఇన్ని రోజుల్లో మారుతుంది అంటే వాళ్ళు యుద్ధం మొదలు పెడతారు. మనకి భగవద్గీత చూసినప్పుడు భగవద్గీత కన్నా ముందు కూడా మనకి భారత యుద్ధం మీరు చూస్తుంటే కనుక కొన్ని సంవత్సరాల పాటు యుద్ధం జరిగిందండి. ఆ యుద్ధం కూడా గ్రహరీత్యా కూడా జరిగిందని మనము పరిగణించి మన కొన్ని వేదాలు మనం చూసినట్టయితే గమనిస్తూ ఉంటాము. ఆ మనకి ఉపనిషత్తుల్లో కూడా అవి చెప్తా ఉన్నాయి. కాబట్టి ఈ గ్రహాలు మారడం అనేది ప్రజల్లోనూ చాలా మార్పులు అనేది ఖచ్చితంగా కనిపిస్తూ ఉందండి. ఒక్కొక్కళ్ళు పిచ్చెక్కిద్ది, ఒక్కొక్కళ్ళు పిచ్చి తగ్గిద్ది అనమాట. గ్రహానికి పిచ్చోడి చేతిలో రాయిలా ఉంటుంది అనమాట గ్రహారీత్యా కూడా. అంటే ఒక షాప్ పెట్టి ఉంటాడు, వాడి పరిస్థితి అధోగతిలా ఉంటుంది. ఒక వారం రోజుల తర్వాత పోయి చూస్తే షాప్ అంతా క్లిక్ అయ్యి ఉంటుంది అనమాట. మంచి పబ్లిసిటీ చేసుకుంటారు, మంచి బిజినెస్ అయిపోతూ ఉండేది. ఏంట్రా బాబు వీడి అదృష్టం, ఎప్పుడో తీసేస్తాడు అనుకున్నాం అనుకుంటారు. కానీ ఆ గ్రహాల రీత్యా ప్రాబ్లం అనేది వాడి మీద అలా ఉంటుంది అనమాట. అయితే ఇప్పుడు ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే కనుక ఈ అక్టోబర్ మాసంలో గ్రహాలు మారుతూ ఉన్నాయన్నమాట. ఈ అక్టోబర్ మాసంలో ఏమేం గ్రహాలు మారుతున్నాయి అంటే మీకు తెలిసిందే, మనకి చంద్రుడు అయితే మూడు రోజులకు ఒకసారి మారుతూనే ఉంటాడు, ఇది కామన్గా సైకిల్. అలానే రవి నెలకొకసారి మారుతూ ఉంటాడు. పద్నాలుగు, పదిహేను, పదహారు తారీఖుల్లో ఈ కొంచెం అంటే ఆ ఒక సమయాలు, తిథుల సమయాలను బట్టేసి, నక్షత్ర సమయాన్ని బట్టేసి ఈ రవి అనేది కూడా పదిహేను ఇరవై నెల రోజులకు ఒక్కసారి మారుతూ ఉంటాడు. అది పద్నాలుగు, పదిహేను, పదహారు తారీఖుల్లోనే రవి మారుతూ ఉంటాడు. ఈ కామన్గా మారేటువంటి గ్రహాలు. ఇకపోతే ఇప్పుడు ప్రత్యేకించేటువంటి మారుతున్నటువంటి గ్రహాలు ఏంటంటే బుధుడు. ఈ బుధుడు మెర్క్యూర్, ఈ బుధుడు మారేటువంటి ఆ ప్రభావితం ఇప్పుడు బాగా కనిపిస్తూ ఉంది. ఈ తర్వాత అదే సమయంలో ఈ బుధుడు మనకి పదో తారీఖున, అక్టోబర్ పదో తారీఖు మారుతున్నాడు. అక్టోబర్ పదో తారీఖున రెండు వేల ఇరవై నాలుగున ఈ బుధుడు మారుతున్నాడు అనమాట. ఈ బుధుడు ఉదయం తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకి బుధుడు మారుతున్నాడు. అదే ముందు ఒక్కరోజు ముందున అక్టోబర్ తొమ్మిదో తారీఖున ఉదయం పది గంటల ఒక్క నిమిషాలకి గురువు వక్రంలోకి వస్తున్నాడు. ఉన్న రాశిలో నుంచి వక్రంలోకి రావడం అనేది జరుగుతుందన్నమాట. ఇది ఎప్పుడో ఒకసారి రెండున్నర సంవత్సరాలకు ఒకసారి జరిగేది వక్రంలో రావడం అనేది. అలాంటప్పుడు ఈ వక్రంలో రావడం వల్ల ఈ గురువు వక్ర చూపు, తర్వాత బుధుడు మారడము, రవి ఆటోమేటిక్గా పది పదిహేనో తారీఖున రవి మారడము, ఈ చంద్రుడు కూడా అక్కడికి దగ్గరగా ఉండడము, వీటి ప్రభావితం అనేది సగటు మనిషి మీద ఎలా ఉంటుందనేది ఫస్ట్ మనము ద్వాదశ రాసుల మీద ఎలా ఉంటుందనేది మనం చూసుకున్నట్టయితే కనుక, మనము ముఖ్యంగా గమనించినట్టయితే కనుక మిథున రాశి, కర్కాటక రాశి, కన్యా రాశి, అలానే తులారాశి, ఈ మూడు రాశులు నాలుగు రాశుల వాళ్ళకి కూడా మంచి శుభదాయకం అని మనం చెప్పొచ్చు అనమాట. అదే రకంగా దీపావళి నుంచి కూడా మనము ఇంకా శుభదాయకంగా ఈ రాశుల వాళ్ళకి ఉంటుందన్నమాట. ఈ గ్రహాలు చేంజ్ అయినప్పటికీ కూడా వీళ్ళు సరిగా అక్కడ కూర్చునే దానికి గ్రహాలు మారినప్పటికీ, వక్రంలోకి వచ్చిన ఈ బుధుడు మారినప్పటికీ కూడాను వీళ్ళు అక్కడ సెటిల్ అయి కూర్చునే దానికి మూడు రోజులు పడుతుంది. ఇప్పుడు పదో తారీఖు మారేటువంటి బుధుడి గ్రహమైనా పదమూడో తారీఖు నుంచి ప్రభావితం కనిపిస్తా ఉంది. తొమ్మిదో తారీఖు పది గంటల ఒక్క నిమిషానికి మారేటటువంటి శుక్రు మనకి గురు గ్రహమైనా సరే, బృహస్పతి గ్రహమైనా సరే, అది మా మనకి పదకొండో తారీఖు పన్నెండో తారీఖు నుంచి దాని ప్రభావితం అనేది చూపిస్తా ఉంది. ఇది ద్వాదశ రాశుల మీద కొన్ని రోజుల పాటు ఉంటుందని మనం చెప్పుకోవచ్చు అనమాట. ఇవి ఎలాంటి ఫలితం ఉంటుందంటే ఈ రాశుల వారికి మనం చెప్పినట్టుగా అయితే ఎప్పుడు పెళ్లిళ్ళు అవ్వనటువంటి వాళ్ళకి త్వరగా పెళ్లిళ్ళు అయ్యేటువంటి ఆ ఆస్కారం ఉంటుంది. ఎప్పుడో ఎక్కడో చూసినటువంటి సంబంధాలు కూడా కుదిరేసి పెళ్లిళ్ళు అయ్యేటువంటి ఆస్కారం కన్యా రాశి వాళ్ళకి బాగా కనిపిస్తూ ఉంది. ఎక్కువ వయసు అయిపోయి పెళ్ళి అవ్వలేదు, ఇంకా అవ్వదులే అని వదిలేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా కన్యా రాశి వాళ్ళకి పెళ్ళయ్యే ఆస్కారం ఉంటుంది. వాళ్ళకి పెళ్లి గడియలు లేకపోయినా సరే, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా వేరే ఇతర దోషాలు ఉన్నా కూడా వాళ్ళకి పెళ్ళి అయ్యేటువంటి ఆస్కారం ఇప్పుడు బాగా కనిపిస్తూ ఉందండి కన్యారాశి వాళ్ళకి. అలానే వ్యాపార వృత్తిలో కానివ్వండి, నష్టపోయిన వాళ్ళు కానివ్వండి, ఇప్పుడు ఏదైనా పెట్టుకుంటే కూడా కొత్త వ్యాపారం ఏదైనా మొదలు పెడితే కూడా ఖచ్చితంగా మంచి వృద్ధికి వెళ్ళేటువంటి ఆస్కారం కనిపిస్తూ ఉంది. అందులోనూ ఇప్పుడు మనకి నవరాత్రులు నడుస్తూ ఉన్నాయి కదా, అమ్మవారి నవరాత్రులు నడుస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఏంది దసరా నవరాత్రులు ఉన్నాయన్నమాట. దసరా నవరాత్రులు ఏడో రోజున బృహస్పతి మారుతున్నాడు, దసరా నవరాత్రులు తొమ్మిదో రోజున బుధుడు మారుతున్నాడు. అలానే అందుకని చెప్పేసి అని నవరాత్రులు కూడా బాగా కలిసి వచ్చింది కాబట్టి విజయదశమి రోజు కానీ, ఏకాదశి రోజు కానీ, ద్వాదశి రోజు కానీ ఏదైనా వ్యాపారం మొదలు పెట్టుకుంటే కూడా ఈ నాలుగు రాశి వాళ్ళకు కూడా మంచి ఫలితం కనిపిస్తూ ఉంది. ఎవరికైనా ఎక్కడైనా డబ్బులు ఇచ్చున్నా కూడా అడగండి, మంచి ఫలితం కనిపిస్తూ ఉంది. అందులోనూ ధనుర్రాశి వాళ్ళకి, ఆ మిథున్ రాశి వాళ్ళకి అయితే మాత్రము వీళ్ళకి ఆ ధనధాన్యాలు తులదొరిగేలాగా ఏదైనా ఫామ్ ల్యాండ్స్ కానివ్వండి, ఇంటి స్థలాలు కానివ్వండి, గో గృహానికి గృహాలంకరణకు సంబంధించినట్టు కానీ కానివ్వండి, మంచి సదుపాయం కనిపించేలా కనిపిస్తుంది. ఇందులో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఐదో రాశి ఆ సింహరాశి. ఈ సింహరాశి వాళ్ళకు కూడా మంచి ఫలితం కనిపిస్తా ఉందండి. ఈ సింహరాశి వాళ్ళకి ఎప్పుడు కనిపిస్తుంది అంటే కనుక ఆ రవి మారిన తర్వాత కనిపిస్తా ఉంది. ఎప్పుడు రవి మారుతాడు? అక్టోబర్ పదో తారీఖు పదిహేనో తారీఖున రవి మారతాడు. ఈ రవి మారిన తర్వాత వీళ్ళు ఎప్పుడో ఎప్పటి నుంచో అనుకుంటున్నటువంటి హౌస్ కొనుక్కోవాలని కానీ, ఏదైనా స్థలాలు కొనుక్కోవాలంటే కనుక భూమికి సంబంధించినటువంటి ఇష్యూస్ ఏమైనా ఉంటే కూడా ఈ యొక్క సింహరాశి వాళ్ళకు కూడా ఈ మాసం నుంచి గత కొన్ని మాసాలు నాలుగు నాలుగున్నర మాసం వరకు కూడాను వీళ్ళకి మంచి సదుపాయం అనే చెప్పుకోవచ్చు. గృహాలు కొనుక్కునే వాళ్ళనుకున్నటువంటి ఎప్పటి నుంచో కలలు కన్నటువంటి వాళ్ళకు కూడా ఈ యొక్క మాసం నుంచి వీళ్ళకి కలలు నెరవేరుతాయండి. సొంత ఇంటి కల నెరవేరేటువంటి అదృష్టం వీళ్ళకున్నది. అలానే కన్యారాశి వాళ్ళకి ఈ వ్యాపార రీత్యా వృద్ధి అయ్యేటువంటిది, కొత్తగా పెళ్లి చేసుకోవాలనుకున్న వాళ్ళకు కూడా మంచి సదుపాయంగా ఉంటుంది. అందులోను మిథున రాశి వాళ్ళకైతే మాత్రము వీళ్ళకి అన్ని రకాల అదృష్టాలు బాగుంటాయి. జాబ్ పరంగా ట్రై చేసే వాళ్ళకి కానివ్వండి, విదేశాలకి ప్రయాణించే వాళ్ళకి కానివ్వండి, వీసా కోసం ట్రై చేసే వాళ్ళకి కానివ్వండి, హెచ్ వన్ బి వన్ వీసాలు కూడా వీళ్ళు ప్రయత్నం చేసుకోవచ్చు. విదేశాల్లో చదువుకోవాలనుకున్న వాళ్ళు కనుక ఈ మిథున రాశిలో ఉంటే కనుక ఇప్పుడు ప్రయత్నం చేసుకోవచ్చు అండి. ఎప్పుడు అక్టోబర్ పదిహేనో తారీఖు తర్వాత ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా వీళ్ళకి మంచి ఫలితం అయితే ఉంటుందండి. అలానే ధనుర్రాశి వాళ్ళకి జాబ్ పరంగా ప్రయత్నం చేసుకోవచ్చు. అలానే ప్రయాణాల్లో ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే కూడా ప్రయత్నం చేసుకోవచ్చు. వీళ్ళు కూడా సొంత ఇంటి కలని నిజం చేసుకోవచ్చు. పెళ్లిళ్ళు లవ్ మ్యారేజెస్ కానివ్వండి, అరేంజ్ మ్యారేజెస్ కానివ్వండి, ధనురాశి వాళ్ళు ఎప్పటి నుంచో అనుకుంటున్న వాళ్ళది మ్యాచెస్ కానివ్వండి, లవ్ మ్యారేజెస్ బాగా సక్సెస్ అవుతుంది. అరేంజ్ మ్యారేజెస్ కూడా మీరు చూసుకుంటే కూడా బాగా ఫలిస్తాయండి. వీ నాలుగు రాసుల్లో వాళ్ళకి ఎవరికైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నా కూడా తగ్గిపోతాయండి. ఇప్పటివరకు టెన్షన్లో కన్యారాశి వాళ్ళు కొంచెము, అలానే సింహరాశి వాళ్ళు కొంచెము టెన్షన్లో ఉండేది ఉందండి. రాశి ప్రభావం కాదది, గ్రహరీత్యా ప్రభావం ఉంది కాబట్టి ఇప్పుడు వక్రంలో ఉన్నటువంటి గురువు కావచ్చు, బృహస్పతి కావచ్చు, మారుతున్నటువంటి బుధుడి గ్రహం కావచ్చు, ఈ రెండు గ్రహాల వల్ల మంచి జరిగేటువంటి అదృష్టం ఉంది కాబట్టి జాబుల ఒత్తిడులు కానీ, జాబుల టెన్షన్స్ కానీ, జాబ్ ప్రమోషన్స్ కానీ కూడా ఈ యొక్క సింహరాశి వాళ్ళకి, కన్యారాశి వాళ్ళకి మంచి అదృష్టం అని చెప్పుకోవచ్చు అండి. టోటల్ గా చూసుకున్నప్పుడు మనకి మిథున రాశి, కర్కాటక రాశి కూడా చాలా బాగుంది. ఇవన్నీ కూడా కర్కాటక రాశిలో కూడా బాగా కనిపిస్తా ఉన్నాయి. అంటే మీరు అనవచ్చు ఈ రాశి వరకైనా ప్రతిమ రాశుల వాళ్ళకి అంత అదృష్టం లేదా అనుకోవచ్చు. ప్రతిమ రాశుల వారికి అదృష్టం లేదని కాదండి, ద్వాదశ రాశులు పన్నెండు రాశుల వాళ్ళకి బాగానే ఉన్నాయి, ఇరవై ఏడు నక్షత్రాల వాళ్ళకి బాగానే ఉంది. కానీ ఇంకా శుభ ఫలితాలు వచ్చేలాగా మాత్రము ఈ యొక్క రాశుల వారికి చాలా బాగా చూపిస్తుందండి. అందులో ఒకటి మిథున రాశి బాగుంది, కర్కాటక రాశి బాగుంది, సింహరాశి, కన్యా రాశితో పాటు ధనుర్రాశి కూడా ఈ ఫలితాలు ఫలిస్తాయండి. ఈ ప్రయత్నాలు చేసుకుంటే చాలా మంచి ఫలితం కనిపిస్తా ఉంది. ఇంకా వేరే రాశులు కూడా బాగానే ఉండొచ్చు, వాటి కూడా బాగుండదనే ఉండదు. ఈ యొక్క గ్రహ ప్రభావం ఆ రాశుల మీద కూడా ఉంటుంది, కాకపోతే వీటి మీద ఎక్కువ ప్రభావం ఉంటుంది, వాటి మీద తక్కువ శాతం ఉంటుంది. ద్వాదశ రాశి వాళ్ళందరూ కూడా ఈ గ్రహరీత్యా దోష నివారణ కోసము వాళ్ళ వాళ్ళ పర్సనల్ హరస్కోప్ చూపించుకొని గురువుగారి దగ్గర వాళ్ళు ఏదైతే నవగ్రహ దానం చేస్తారో వాళ్ళకి నేను చెప్పినటువంటి ఎక్కువ ఫలితాలు ఉండేటువంటి అదృష్టం ఇంకా బాగా కనిపిస్తా ఉంది. అందరూ కూడా జాతకం అనేది లేకపోయినా పేరు బలాలను బట్టైనా నక్షత్రం బట్టైనా సరే వారి వారి యొక్క దానాలు గనక ఏమైనా ఉంటే గనక నవగ్రహ దానం గనక గురువు గారికి చేసినట్లయితే గనక వాళ్ళకి నేను చెప్పినటువంటి ప్రతిఫలాలు ఇంకా అత్యద్భుతంగా కలిసేలా ఉంటుందండి. వీళ్ళందరూ కూడా దీనికి తగ్గట్టుగా ఈ కార్తీక మాసంలో, రాబోయినటువంటి కార్తీక మాసంలో దీపావళి రోజు నుంచి కార్తీక మాసం మొత్తం కూడాను ఈ ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ గ్రహ ప్రభావం వల్ల వీళ్ళకి మంచి జరగాలనుకుంటే గనక, అంటే గ్రహానికి సంబంధించినటువంటి చెడు దృష్టి కాకుండా శుభ దృష్టి ఉంది కాబట్టి వీళ్ళందరికీ గురుగారు చెప్పినట్టు మంచి జరగాలనుకుంటే గనక వీళ్ళు ప్రతిరోజు కూడా ఆవు పంచకం అనేది దొరుకుతుంది మనకి మార్కెట్లో. ఈ ఆవు పంచకం తీసుకొచ్చి దానిలో కొంచెం గనక కుంకుమ, దానిలో కొంచెం పసుపు, దానిలో కొంచెం గంధము వేసేసి గనక ఇంటిల్లి పాది చల్లుకొని వారు స్నానం చేయక ముందు గనక నెత్తిన నీళ్లు అవి నీళ్లు చల్లుకొని స్నానం చేసినట్టయితే గనక వాళ్లకు ఉన్నటువంటి నరదిష్టి కానివ్వండి, నరఘోష కానివ్వండి, ద్వాదశ రాశుల మీద పడకుండా ఈ గ్రహాలు ఇచ్చేటువంటి శుభ ఆ శుభ ఫలితాలు అనేది ఈ గ్రహాలు ఇచ్చేటువంటి ఉన్నటువంటి శుభ ఫలితాలు, శుభ దృష్టి అనేది వాళ్ళ మీద పడేసి వీళ్ళు అనుకున్నటువంటి కోరికలన్నీ కూడా తీరేటువంటిగా కనిపిస్తా ఉంది. అంట్లోనే సాంబ్రాణి పొగ ఇంట్లో వేయటం ప్రతిరోజు సాయంత్రం సాయం సంధి వేళలో ఐదు గంటల నుంచి ఏడు గంటల యాభై నిమిషాల వరకు కూడా ఇంట్లో గనక ధూపం వేయగలిగితే గనక ప్రతిరోజు మనం దీపారాధన చేయలేం. ఇంట్లో అనుకూలత ఉంటది, అనుకూలత ఉండదు. వీళ్ళందరూ కూడాను సాంబ్రాణి పొగ ఈ కార్తీక మాసం మొత్తం కూడా ఇప్పుడు కూడా మనం నవరాత్రుల్లో నుంచి కూడా మనం మొదలు పెట్టుకోవచ్చండి. ఈ నవరాత్రుల నుంచి మొదలుపెట్టింది కార్తీక మాసం ఎండింగ్ వరకు కూడా ఈ నెల పదిహేను రోజులు కనుక వీళ్ళు ఈ రెండు నెలల దగ్గర దగ్గర రెండు నెలల పాటు వీళ్ళకి కనుక సాంబ్రాణి పొగ ఇంట్లో వేయగలిగితే అది ఎలాగంటే ఆవు పిడకలని మనకి సామాన్య దొరుకుతాయి, పూజ సామాగ్రిలో ఆవు పిడకలను దొరుకుతాయి మనకి. లేదా వీళ్ళు ప్రత్యేకంగా చేసుకున్నా కూడా ఆవు పిడకతో పాటున్న సాంబ్రాణి వేయగలిగితే కనుక ఇంట్లో ఉన్నటువంటి దిష్టి, ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ పోయేసి వీళ్ళకి శుభ కలగాలని నేను కోరుకుంటున్నాను. ఇది ఖచ్చితంగా జరుగుతుందండి. ఇవన్నీ కూడా సాయంత్రం సాయ సాయం సంధి వేళలో చేస్తే చాలా మంచిది. ద్వాదశ రాశులందరూ కూడా ఈ యొక్క ప్రక్రియలు, ఈ యొక్క రెమెడీస్ చేసుకుంటే మారేటువంటి గ్రహాల ఉన్నటువంటి శుభ ఆ దృష్టి అనేది ప్రతి ఒక్కరి మీద ఉండేసి మనం అనుకున్నటువంటిగా అన్ని శుభాలు జరుగుతాయి అనేది నేను భావిస్తూ ఉన్నాను.
గ్రహ మార్పుల వల్ల ఏ రాశుల వారి మీద ఎలాంటి ప్రభావాలు చూపుతాయో చాలా బాగా తెలియజేస్తారు గురుగారు. నమస్కారం అండి.
నమస్తే.